తులారాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. నూతన అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నది. ఆలోచించి తొందరపడకుండా స్థిరచిత్తంతోని నిర్ణయాలు తీసుకోండి. కొంత కలిసి వస్తుంది. భూగృహానికి సంబంధించిన పనులు కొంత ముందుకు వెళ్తాయి. నిరుద్యోగులకు ఆశాజనకంగా వార్త అందుతుంది. ఈ రాశివారు ఈరోజు శివునికి పంచామృతాలు సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు, వృత్తి వ్యాపారంలో ఉన్నవారికి తోటివారి సహకారం కలుగుతూ ఉంటుంది, లభిస్తూ ఉంది. వృశ్చిక రాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే కొంత ఆలోచించి తీసుకోండి, లేదా వాయిదా వేసుకోండి. దానివలన కొంత మేలు కలుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు శివునికి తెల్లటి పుష్పాలు సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. రుణ ఒత్తిడి తగ్గుతుంది. ఆర్థికంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. మీరు చేసే పనుల్లోపట శుభవార్తను వింటారు. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగం లోపట మీకు తోటివారి సహకారం లభిస్తూ ఉంటుంది. ధనస్సు రాశివారు ఈరోజు శివుని యొక్క నామాన్ని తలుచుకొని పెరుగును సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.